Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గత వారం ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి మనం కొంతసేపు ధ్యానించాం. రెండవ రాకడకు ముందు ఏడేండ్ల శ్రమలు ఈ భూలోకం మీదకి వస్తాయి. ఆ యొక్క ఏడేండ్ల శ్రమల కాలంలో క్రూరత్వానికి మారు పేరైనటువంటి అంత్యక్రీస్తు యొక్క పరిపాలనలో ఈ ప్రపంచం కనీ విని ఎరుగని దుర్మార్గాలను చూస్తుంది. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వచ్చి తన వెయ్యేళ్ల పరిపాలనని ఈ ప్రపంచంలో స్థాపించబోతా ఉన్నాడు. ఆ వెయ్యేళ్ల పరిపాలన ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించండి. నీతి, సమాధానం, సంతోషములతో నిండి ఉండే ప్రపంచాన్ని ఒకసారి మీరు ఊహించండి. అందరికీ ఆహారం దొరికి ఎవ్వరూ ఆకలి మంటలతో ఉండని ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. హింస, హత్యలు లేని ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. అన్యాయం, అక్రమం లేని ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. రేపులు, కిడ్నాపులు లేనటువంటి ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. యుద్ధాలు, పోరాటాలు లేని ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. శాంతి సమాధానములతో నిండి ఉండే ప్రపంచాన్ని ఒకసారి ఊహించండి. అటువంటి రాజ్యము రాబోవుచున్నది. భవిష్యత్తులో రాబోవుచున్న ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలనలో ఈ ప్రపంచము స్వర్ణయుగంలోకి ప్రవేశించబోతా ఉంది. ఇది దేవుడు తేబోయే స్వర్ణయుగం. 6000 సంవత్సరాల మానవ చరిత్రలో ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, ప్రవక్తలు, నాయకులు, నియంతలు మేము తెస్తాం స్వర్ణయుగం అంటే మేము తెస్తామని వాళ్ళంతా విఫలమయ్యారు. తీవ్రమైన నిరాశను నింపి వెళ్ళిపోయారు. దేవుడి కుమారుణ్ణి అని పిలుచుకున్నాడు జూలియస్ సీజర్. దేవుడి పాలన తెస్తానని రక్తపు టేరులు పారించాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని తన దగ్గరకు వచ్చినటువంటి ఆ తూర్పు దేశపు జ్ఞానుల్ని కపటముతో పంపించి వేసి పసిపిల్లల్ని సైతము హతమార్చిన క్రూరుడు హేరోదు రాజు. యెరూషలేమంతా ఎంతో పెద్ద పెద్ద దేవాలయాన్ని, ఇంకా అనేకమైనటువంటి భవనాలను కట్టాడు. కానీ ఏమి లాభం, ప్రజల జీవితాల్లో నిప్పుల్ని నింపాడు. ఆధునిక యుగంలో చూడండి, కార్ల్ మార్క్స్ లాంటి వాళ్ళు కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో దేవుడు లేడు, ఈ ప్రపంచాన్ని మేమే స్వర్ణయుగంలోకి తీసుకువస్తాం, శ్రామికులందరూ ఏకమైతే మనం స్వర్ణయుగాన్ని తీసుకురాబోతా ఉన్నాం. ఈ విప్లవం సాధించే క్రమంలో ఇప్పుడు కొంతమంది జనం చచ్చినా పర్వాలేదు అన్నాడు కార్ల్ మార్క్స్.
స్వర్ణయుగం తెస్తామని చెప్పి కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలను ఆచరణలో పెట్టినటువంటి లెనిన్ లాంటి వాళ్ళు, స్టాలిన్ లాంటి వాళ్ళు, మావు లాంటి వాళ్ళు, పాల్పాట్ లాంటి వాళ్ళు, ఈ నాయకులంతా కోట్లాది మంది ప్రజల ప్రాణాలు తీశారు. అయితే శ్రామికుల చెమట తుడిచి వారి సేద తీర్చేటటువంటి నిజమైనటువంటి రక్షకుడు రాబోతా ఉన్నాడు. చైనా దేశంలో రైతులందరినీ ఏకం చేశాడు మాओ జెడాంగ్. నేటి చైనా దేశంలో ఆ క్రూరుడికి విగ్రహాలు పెట్టి ఆరాధిస్తా ఉన్నారు. వారి మీద నిత్యత్వాన్ని ప్రదర్శించినటువంటి వాడు, కొన్ని కోట్ల రైతుల యొక్క ప్రాణాలు తీసినటువంటి వాడు. అయితే ఒక రోజు రాబోతా ఉంది, ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోకుండా ఉండబోయే రోజు రాబోతా ఉంది. జర్మనీ దేశంలో ఫ్రెడరిక్ నీచే అనేటటువంటి ఒక ఫిలాసఫర్ ఉండేటటువంటి వాడు. ఆయన ఏమన్నాడంటే, దేవుడు మనకు అక్కర్లేదు, స్వర్ణయుగాన్ని తేబోతా ఉన్నాము, వెయ్యేళ్ల పాలన తేబోతా ఉన్నాము. అయితే అది ఎవరి ద్వారా జరుగుతుందంటే ఒక సూపర్ మ్యాన్ ద్వారా. ఏమాత్రం కరుణ, కటాక్ష, ప్రేమ లేనటువంటి ఒక సూపర్ మ్యాన్ వచ్చి ఈ యొక్క ప్రపంచాన్ని మార్చివేస్తాడు అని ఫ్రెడరిక్ నీచే చెప్పినటువంటి ఆ మాటలు హిట్లర్ని ప్రభావితం చేసి హిట్లర్ ఏమన్నాడంటే, వెయ్యేళ్ల పాలన నేను తెస్తానన్నాడు. అయితే చివరికి మనకు తెలిసిందే, ఆత్మహత్య చేసుకొని దిక్కులేని చావు తెచ్చాడు. మానవ చరిత్ర మొత్తం అదే విధంగా సాగింది. మేము స్వర్ణయుగం తెస్తామన్న నియంతలంతా కూడా కొన్ని కోట్ల మంది ప్రజల యొక్క ప్రాణాలు తీసి తీవ్రమైనటువంటి నిరాశతో, నిస్పృహలతో వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుడు కాదు మేము తెస్తామని వీళ్ళు విర్రవీగారు. అయితే దేవుడు వీళ్ళని చూసి ఏమంటా ఉన్నాడంటే, కీర్తనల గ్రంథం 2:4 చూడండి, దేవుడు వీరిని చూసి ఏమంటా ఉన్నాడంటే, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు అని మనం చదువుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క స్వర్ణయుగం తెస్తామనేటటువంటి ఈ యొక్క భూలోక సంబంధమైన నాయకుల్ని చూసి దేవుడు వారిని అపహసిస్తా ఉన్నాడు. ఏంటి వీళ్ళ యొక్క మూర్ఖత్వం, ఏంటి వీళ్ళ యొక్క అవివేకం, ఏంటి వీళ్ళ యొక్క అజ్ఞానం, ఏంటి వీళ్ళ యొక్క అంధకారం? నేను లేకుండా, నా కుమారుడు లేకుండా, నా పరిశుద్ధాత్ముడు లేకుండా స్వర్ణయుగం ఎలా వస్తుంది అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. అయితే దేవుడు స్వర్ణయుగాన్ని తీసుకువస్తా ఉన్నాడు. అయితే అది మనిషి ప్రయత్నం వల్ల కాక, మానవుల యొక్క ఎడ్యుకేషన్ వల్ల కానివ్వండి, ఎన్నికల ద్వారా కానివ్వండి, డబ్బుల ద్వారా కానీ కాకుండా ఆయన కుమారుని ద్వారా అది రాబోతా ఉంది. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను అంటా ఉన్నాడు.
ఒక సూపర్ మ్యాన్ రాబోతా ఉన్నాడు. అయితే ఆయన ఫ్రెడరిక్ నీచే చెప్పినటువంటి సూపర్ మ్యాన్ కాకుండా దేవుడు సిద్ధం చేసినటువంటి సూపర్ మ్యాన్. యెషయా 9:6 మనం చదువుతాం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి మీరు ఇక్కడ చూడండి, మొట్టమొదటి 2 వచనాలు ఆయన మొదటిసారి వచ్చినప్పుడు అవి నెరవేరినాయి. తర్వాతది ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆ భాగము ఆయన వెయ్యేళ్ల పాలనలో అది నెరవేరబోతా ఉంది. ఆయన తన రాజ్యాన్ని స్థాపించినప్పుడు అది నెరవేరబోతా ఉంది. మత్తయి సువార్త 17లో మనం చదువుతాం, 6 దినములైన తరువాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన యొక్క కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. అప్పుడేమైంది? ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగువలే తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో కూడా మాట్లాడుచుండిరి అని అక్కడ మనం చదువుతా ఉన్నాం. కాబట్టి రూపాంతరపు కొండ మీద రాబోయేటటువంటి వెయ్యేళ్ల పాలన గుర్చినటువంటి ఆ యొక్క బ్రీఫ్గా వారికి ఆయన కనుపరుచుకున్నాడు. పాత నిబంధనలో నుండి మోషే, ఏలియాలు వచ్చారు. కొత్త నిబంధనలో నుండి పేతురు, యాకోబు, యోహాన్లు వచ్చారు. కాబట్టి ఆ యొక్క వెయ్యేళ్ల పాలనలో పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన విశ్వాసులు వీరందరూ కలిసి ఆయన దగ్గర ఉంటారన్నమాట. పోయినసారి మనం చెప్పుకున్నాం ర్యాప్చర్. యేసు ప్రభు తన విశ్వాసుల కోసం వచ్చినప్పుడు కొత్త నిబంధన విశ్వాసులందరూ కూడా సమాధుల్లో నుండి లేపబడటమో లేకపోతే జీవించిన ఉన్నటువంటి వాళ్ళు ఎత్తబడటమో జరుగుద్ది. అయితే ఏడేండ్ల శ్రమలలో గుండా వెళ్తా దేవుని యందు నమ్మిక ఉంచి చనిపోయినటువంటి వారు, పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులు వీరందరూ కూడా ఏడేండ్ల శ్రమల తర్వాత వారు పునరుద్ధానం చెందబోతా ఉన్నారు. కాబట్టి కొత్త నిబంధన విశ్వాసులు, పాత నిబంధన భక్తులు వీరందరూ కూడా పునరుద్ధానం చెంది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వెయ్యేండ్ల పాలనలోకి వారు ప్రవేశించబోతా ఉన్నారు. ఈ రోజున ఆ యొక్క వెయ్యేండ్ల పాలన గురించి 7 విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ఈ యొక్క వెయ్యేండ్ల పాలనలో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సర్వాధికారము ఉండబోతా ఉంది. ఈ వెయ్యేండ్ల పాలన ఆయన యొక్క సర్వాధికారంతో అది మొదలవబోతా ఉంది. ఆయన సర్వాధికారము అన్నిటి మీద ఉండబోతా ఉందన్నమాట. ఆయన సర్వాధికారము సాతాను మీద ఉండబోతా ఉంది. సాతానుడిని భూమి మీద నుండి తీసి ఆయన బంధించి వేసి ఆ వెయ్యేళ్ళు సాతాను లేనటువంటి లోకము ఇక్కడ ఉండబోతా ఉంది.
అదేవిధంగా ఆయన సర్వాధికారముతో ఆయన ప్రకృతి యొక్క నైసర్గిక స్వరూపాన్ని మార్చివేయబోతా ఉన్నాడు. ఆయన రాజుల రాజు, ప్రభుల ప్రభువుగా ఉండబోతా ఉన్నాడు. కీర్తన 72:11 మనం చదువుతాం, రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు, అన్యజనులందరూ అతని సేవించెదరు అని మనం చదువుతా ఉన్నాం. అదేవిధంగా ఆయన సర్వాధికారం మరణం మీద ఉండబోతా ఉంది. అందుకనే పాత నిబంధన కొత్త నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసుల్ని అందరినీ ఆయన ఒక చోటకి చేర్చబోతా ఉన్నాడు. ఒక చిన్న సమావేశం పెట్టాలంటే ఎంతో కష్టం కదా. నాకు మోకాలు నొప్పి అంటాడు ఒక ఆయన, ఇంకొక ఆయన నాకు వీపు నొప్పి అంటాడు, రకరకాల కారణాలు చెప్తారు. ఒక చోట ఉన్నటువంటి వాళ్ళే. అయితే ప్రపంచ చరిత్రలో జీవించినటువంటి వ్యక్తులందరినీ ఒక చోటకి తీసుకురావటం అంటే అది ఎంత కష్టం. ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే తన సర్వశక్తితో ఆ పని చేయగలడనమాట. కీర్తన 2:6 మనం అందుకనే చదువుతాం, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టుదువు, కొండను పగలగొట్టినట్టు వారిని మొక్క చెక్కలుగా పగలగొట్టెదువు అని మనం చదువుతా ఉన్నాం. అదేవిధంగా దానియేలు గ్రంథంలో మీరు చూడండి, అక్కడ చేతి సహాయం లేకబడి తీయబడినటువంటి ఒక రాయి గురించి మనం చదువుతాం. 34వ వచనంలో మీరు చూస్తే, చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీయులుగా విరగొట్టినట్టు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కల్లెములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరుగుగొట్టిన ఆ రాయి సర్వ భూతలమంత మహాపర్వతమాయెను. చేతి సహాయము లేక తీయబడిన ఈ రాయి అంటే ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తే. ఆ రాయి ఏమవుతా ఉందంటే సర్వ భూలోకమంతా పెద్దగా అవుతా ఉంది. అంటే ఆయన సర్వాధికారము భూలోకం మొత్తాన్ని కప్పబోతా ఉందన్నమాట. ఆయన రాజుల రాజుగా వచ్చినప్పుడు ఒక కొత్త రాజధాని, కొత్త ఆలయాన్ని, కొత్త మంత్రివర్గాన్ని, కొత్త రాజ్యాంగాన్ని ఆయన నిర్మించబోతా ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు యెరూషలేములో కొత్త రాజధానిని నిర్మించబోతా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనంలో మీరు చూడండి, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము నివాసులు గలదగును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును అంటా ఉన్నాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వచ్చిన తర్వాత ఆయన యెరూషలేములో కొత్త రాజధాని కట్టబోతా ఉన్నాడు. అదేవిధంగా ఆయన ఒక కొత్త దేవాలయాన్ని కూడా కట్టబోతా ఉన్నాడు. ఆ వివరాలన్నీ యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం నుండి 48వ అధ్యాయం వరకు మనకి విపులంగా ఇవ్వబడ్డాయి.
ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభువు కాబట్టి ఆ కొత్త రాజధానిలో ఒక రాజుగా ఉండబోతా ఉన్నాడు. ఆ కొత్త దేవాలయములో ఒక ప్రభువుగా ఆయన ఉండబోతా ఉన్నాడు. అదేవిధంగా ఆయనకు ఒక కొత్త మంత్రివర్గం కూడా ఉండబోతా ఉంది. ఈ మంత్రివర్గం ఎవరు? ఆ వివరాలు మత్తయి సువార్తలో మనకు చూస్తా ఉన్నాం. మత్తయి సువార్త 19:27లో మనం చదువుతాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా, యేసు వారితో ఇట్లా నేను, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురని ఆయన ఇక్కడ చెప్తా ఉన్నాడు. పేతురు అడుగుతా ఉన్నాడు, ప్రభువా, మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకుద్ది అని ఆయన అడుగుతా ఉన్నా. ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో పేతురు, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరు మీ 12 మంది 12 సింహాసనాల మీద కూర్చొని ఇశ్రాయేలు 12 గోత్రాల వారికి తీర్పు తీర్చబోతా ఉన్నారు అని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి ఆయన మంత్రివర్గాన్ని 2000 సంవత్సరాల క్రితమే ఆయన ఎన్నుకోవటం జరిగిందనమాట. వాళ్ళంతా ధన్యులో చూడండి, 2000 సంవత్సరాల క్రితం ఆయన భూలోకంలో ఉన్నప్పుడు ఆయనతో కలిసి తిరిగేటటువంటి భాగ్యం వారికి కలిగింది. ఆయన తిరిగి వచ్చి వెయ్యేళ్ల పాలన స్థాపించినప్పుడు ఆయన కింద ఉండి ఈ లోకానికి తీర్పు తీర్చేటటువంటి ఆ యొక్క గొప్ప భాగ్యం కూడా వారికి కలిగింది. కాబట్టి ఇక్కడ మనకి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సర్వాధికారాన్ని మనం చూస్తా ఉన్నాం. సాతానుని 1000 సంవత్సరాల పాటు బంధించి పక్కన పడేశాడు. మరణాన్ని ఛేదించి పరిశుద్ధులందరినీ ఒక చోటకి చేర్చాడు. ప్రకృతి యొక్క నైసర్గిక స్వరూపాన్ని మార్చివేశాడు. ఆ తర్వాత ఇక్కడ సహవాసం కనిపిస్తూ ఉంది. రెండవదిగా ఇక్కడ మనం సహవాసాన్ని చూస్తూ ఉన్నాం. క్రైస్తవ విశ్వాసులకు ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాల్లో ఒకటి ఏంటంటే ఇతర విశ్వాసులతో వారికి ఉన్నటువంటి ఆ సహవాసం. అయితే భూలోకంలో ఈ యొక్క సహవాసం చాలాసార్లు అది దెబ్బతింటూ ఉంటుంది. పాపం కానివ్వండి, సాతానుడి యొక్క పనులు కానివ్వండి, అనారోగ్యం కానివ్వండి, మరణం కానివ్వండి, ఈ యొక్క సహవాసం యొక్క ఫలాలు మనం సంపూర్తిగా ఇక్కడ అనుభవించలేము. అయితే వెయ్యేండ్ల పాలనలో విశ్వాసులు పాపం కానీ, సాతాను కానీ, మరణం కానీ వేరు చేయలేనటువంటి ఆ గొప్ప సహవాసాన్ని వారు అనుభవించబోతా ఉన్నారు.
పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులంతా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి విశ్వాసులంతా, వీరందరూ కలిసి ఉంటే ఆ యొక్క సహవాసం ఎంత గొప్పగా ఉంటుందో మీరు ఒకసారి ఊహించండి. ఆ రోజుల్లో మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఏలియా ప్రవక్త మీకు అడ్డొచ్చి మీతో మాట్లాడవచ్చు. మీరు కాఫీ తాగాలని ఏదన్నా ఒక కాఫీ కొట్టుకు వెళ్తే దానియేలు ప్రవక్త అక్కడ కాఫీ తాగుతా మీతో మాట్లాడవచ్చు. ఏదన్నా పుస్తకం చదువుదామని ఏదన్నా లైబ్రరీకి మీరు వెళ్తే అక్కడ అపోస్తలుడైన పౌలు మీతో మాట్లాడవచ్చు. భోజనం చేద్దామని ఏదన్నా రెస్టారెంట్కి వెళ్తే అక్కడ మీరు ఏ అపోస్తలుడైన పేతురు గారు మీకు కనపడవచ్చు. ఆ పితరులందరూ, ఆ ప్రవక్తలందరూ, ఆ రాజులందరూ, ఆ యాజకులందరూ, పాత నిబంధనలోని ఆ భక్తులందరూ, కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆ విశ్వాసులందరూ, వీరందరూ ఒక చోట 1000 సంవత్సరాల పాటు ఉంటే వారి మధ్య ఉండేటటువంటి ఆ యొక్క ప్రేమపూర్వకమైనటువంటి సహవాసం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇక్కడ క్రీస్తు యొక్క సర్వాధికారం ఉంది, రెండవదిగా ఇక్కడ సహవాసం ఉంది, మూడవదిగా ఇక్కడ సమాధానం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ సమాధానాన్ని మనం చూస్తాం. వెయ్యేళ్ల పాలన పరిశుద్ధుల చేత అది మొదలవుద్ది కాబట్టి ఇక్కడ ఎంతో సమాధానం ఉంటుందన్నమాట. యెషయా 32:17 మనం చదువుతాం, నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. కాబట్టి నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును అని చదువుతా ఉన్నాం. అదేవిధంగా మేకా గ్రంథము 4:1 మీరు చూడండి, అంత్య దినములలో యెహోవా మందిర పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెల్లుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందము అని చెప్పుకొందరు. ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలముగల అన్యజనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గము ఎత్తకయుండును, యుద్ధము చే నేర్చుకునుట జనులేక మానివేతురు. న్యూయార్క్ సిటీలో ఉన్నటువంటి ఆ ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ బిల్డింగ్ మీద వాళ్ళు ఈ యొక్క ప్రవచనాన్ని రాసుకున్నారు. అయితే ఈ ప్రవచనం ఇప్పుడు నెరవేరదు. జనం మీదికి జనము యుద్ధము చేయకుండా ఉండేటటువంటి రోజు ఎప్పుడు వస్తుందంటే, ఈ ప్రవచనము ఎప్పుడు నెరవేరుద్దంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలనలో నెరవేరుద్ది.
గాంధీ గారు కొండ మీద ప్రసంగాన్ని ఆయన ఎప్పుడు చదువుతూ ఉండేవాడు. అయితే అది క్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలన యొక్క రాజ్యాంగం అన్నమాట. అది ఎప్పుడు అమలవుద్దంటే ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వచ్చి వెయ్యేళ్ల పాలన స్థాపించినప్పుడు. కాబట్టి నాలుగవదిగా ఇక్కడ సస్యశ్యామలత మనం చూస్తా ఉన్నాం. ఇంతకు ముందు చెప్పినట్లు ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క రాజ్యములో ఈ ప్రకృతి యొక్క నైసర్గిక స్వరూపాన్ని ఆయన మార్చివేయబోతా ఉన్నాడు. అందువలన పంటలన్నీ బాగా పండబోతా ఉన్నాయి. జీవనదుల్లాగా ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి నదులన్నింటిలో కూడా నీరు ఉండబోతా ఉంది. కాబట్టి ప్రకృతి యొక్క నైసర్గిక స్వరూపాన్ని ఆయన మార్చివేసినప్పుడు ఈ యొక్క ప్రకృతి మరొకసారి అది వికసించబోతా ఉంది. అందుకని యెషయా గ్రంథంలో మీరు చూడండి, 30వ అధ్యాయంలో మనం ఏమని చదువుతామంటే, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును, భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యమిచ్చును, అది విస్తార సారరసములు కలదయ్యుండును, ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి బిళ్ళలో మేయును. కాబట్టి ఆ రోజున సస్యశ్యామలత ఈ యొక్క ప్రకృతిలో ఉంటది. కాబట్టి భూమి విస్తారమైనటువంటి సారరసాలు కలదై ఉంటదన్నమాట. ఆ రోజున ఈ భూమి మీద కరువు ఉండదు. అందువల్ల అందరికీ సంపూర్ణముగా ఆహారం దొరుకుతుంది. ఐదవదిగా మనం గమనించాల్సింది ఏంటంటే, వెయ్యేళ్ల పాలనలో ఎంతో సంతోషం ఉండబోతా ఉంది. అనేకమైనటువంటి ప్రవచనాలు యెషయా గ్రంథంలో దీని గురించి మనం చదువుతాం. ఉదాహరణకి యెషయా 61వ అధ్యాయంలో అక్కడ మనం ఏమని చదువుతామంటే, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. లూకాసువార్త 4వ అధ్యాయంలో మీరు చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు విశ్రాంతి దినమున ఆ యొక్క సమాజ మందిరములో లేచి ఈ యొక్క 60వ అధ్యాయము ఆయన చదివాడు. ఈ యొక్క యెషయా ప్రవచనాన్ని ఆయన చదివి ఆయన ఏమంటాడంటే, ఇదిగో మీ మధ్యలో ఈ ప్రవచనము నెరవేరింది, నేనే ఆ మెస్సయ్య అని ఆయన వారితో చెప్పినప్పుడు వాళ్ళందరూ షాక్ అయిపోయారు. సౌండ్ లేదనమాట. ఆయన ఏం చేశాడంటే యెహోవా హితవత్సరం అని అక్కడ ఆపేశాడు. ఎందుకంటే ఆయన మొదటిసారి వచ్చినప్పుడు ఆ ప్రవచనము అక్కడ వరకే నెరవేరింది, మిగిలింది ఎప్పుడు నెరవేరుద్ది?
ఆయన దుఃఖాక్రాంతులను ఎప్పుడు ఓదార్చుతాడు. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రాలు ఎప్పుడు ధరింపజేస్తాడు. బూడిదకు ప్రతిగా పూదండను ఎప్పుడు ఇస్తాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలాన్ని ఎప్పుడు ఇస్తాడు. భారతమైన ఆత్మను తీసివేసి స్తుతి వస్త్రాన్ని ఎప్పుడు ఇస్తాడు అని మనం అడిగితే అది ఎప్పుడు జరుగుద్దంటే ఆయన వెయ్యేళ్ల పాలనలో అది జరగబోతా ఉందన్నమాట. సంతోషం ఉండబోతా ఉంది. అబ్రహాము సంతోషిస్తాడు, అదేవిధంగా మోషే సంతోషిస్తాడు. ఎందుకంటే వారు అడిగినటువంటి వాగ్దాన దేశాన్ని దేవుడు అప్పుడు వారికి అనుగ్రహిస్తాడనమాట. దావీదు సంతోషిస్తాడు, ఎందుకంటే కలహాలుండవు, అంత సంతోషమే. అపోస్తలుడైన పౌలు సంతోషిస్తాడు. యోవేలు గ్రంథం 2లో చూడండి, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి అంటా ఉన్నాడు. యెషయా గ్రంథం 33లో కూడా చూడండి, అక్కడ ఏమని చదువుతామంటే, నాకు దేహములో బాగులేదని అందులో నివసించువాడెవడునో అన్నాడు. ఆ తర్వాత యెషయా 65లో మీరు చూడండి, అక్కడ ప్రవచనము ఏమని చెబుతా ఉందంటే, నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు. బాలురు 100 సంవత్సరముల వయస్సు గలవారై చనిపోదురు. పాపాత్ముడై శాపగ్రస్తుడగువాడు సైతము 100 సంవత్సరములు బ్రతుకును. కాబట్టి బాలురు 100 సంవత్సరాల వయస్సు గలై చనిపోతారంటా ఉన్నారు. ఈ రోజున ఎవరైనా 100 సంవత్సరాలు బతికితే శతాధిక వృద్ధుడని న్యూస్ పేపర్లలో వాళ్ళ ఫోటోలతో సహా వేస్తా ఉన్నారు. అయితే 1000 ఏళ్ల పరిపాలనలో 100 ఏళ్ళకి ఎవరైనా చనిపోతే ప్రజలు ఏమనుకుంటారంటే, అయ్యో పాపం 100 ఏళ్ళకే చనిపోయాడు, ఎంత దురదృష్టవంతుడు అనుకుంటారనమాట. అంటే ఒక్కొక్కళ్ళు 800 ఏళ్ళు 900 ఏళ్ళు అప్పుడు బతుకుతారు. ఆ తర్వాత ఇక్కడ సంఘీభావాన్ని మనం చూస్తా ఉన్నాం. 1000 ఏళ్ల పరిపాలనలో సంఘీభావం కనిపించబోతా ఉంది. ఒక సింహం గడ్డి మేయటాన్ని మీరు ఊహించండి. యెషయా 11లో ఏమంటా ఉన్నాడంటే, తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమసింహమును పెంచబడిన కోడెయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, విడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవా జ్ఞానముతో నిండియుండును. కాబట్టి మీరు ఆలోచించండి, తోడేడు గొర్రెపిల్ల కలిసి ఉంటాయంట, చిరుతపుల్లి మేకపిల్ల కలిసి ఉంటాయంట, దూడ కొదమసింహాన్ని ఒక బాలుడు తోలుకు వెళ్తా ఉంటాడంట, ఆవులు ఎలుగులు కూడి మేస్తాయి అంటా ఉన్నాడు. అదేవిధంగా సింహాలేమో గడ్డి మేస్తాయి అంటా ఉన్నాడు. చిన్నపిల్లలు పాలు తాగేటటువంటి పిల్లలు వెళ్ళి నాగుపాము పుట్టల మీద ఆడుకుంటే ఆ యొక్క జంతుజాలంలో ఎవరు ఎవరికి హాని చేయరు అంటా ఉన్నాడు. కాబట్టి ఆ రోజున ప్రకృతిలో ఎంత సంఘీభావం ఉంటుందో మీరు చూడండి. విశ్వాసుల మధ్యలోనేమో సహవాసం ఉంటుంది, ప్రకృతిలోనేమో సంఘీభావం ఉంటుంది. ఏడవదిగా ఇక్కడ సమకూర్పును మనం చూస్తా ఉన్నాం. దేవుడు యూదులనందరినీ ఒక చోటకే సమకూర్చబోతా ఉన్నాడు. వారికి వాగ్దానం చేసిన దేశాన్ని వారికి ఇవ్వబోతా ఉన్నాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో దీని గూర్చినటువంటి ప్రవచనాన్ని మనం చదువుతా ఉన్నాం. ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఏలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపములలో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలవబెట్టును. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీలను పోగు చేయును. భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన యూదావారిని సమకూర్చును అంటా ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క వెయ్యేళ్ల పాలన మొదలయ్యేటటువంటి సమయములో దేవుడు ఏం చేస్తాడంటే తన ప్రజలను ఒక చోటకి చేర్చుతాడు. అబ్రహాముతో ఆయన చేసినటువంటి ఆ యొక్క వాగ్దానము, నీకు ఒక స్థలాన్ని ఇస్తాను, నీకు ఒక సంతానాన్ని ఇస్తాను, నీ యొక్క సంతతి ద్వారా భూలోకం మొత్తాన్ని నేను ఆశీర్వదిస్తాను అనేటటువంటి ఆ యొక్క వాగ్దానము ఆ వెయ్యేళ్ల పాలనలో నెరవేరబోతా ఉంది. ఇంకా అనేక ప్రవచనాలు నా యొక్క పుస్తకం ఆఖరి రోజులనేటువంటి పుస్తకంలో నేను వివరించాను. ఈ యొక్క పుస్తకాన్ని మీరు కూడా కొని ఈ యొక్క పుస్తకాన్ని చదవాలని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది క్రిస్టియన్ ట్రూత్ బుక్ రూమ్లో కానీ లేకపోతే క్రిస్టియన్ బుక్స్ అమ్మేటటువంటి ఏ పుస్తకాల షాప్లోనైనా ఇది దొరుకుద్ది. ఈ యొక్క పుస్తకాన్ని చదవండి. బైబిల్ యొక్క ప్రవచనాలు ఇంకా విపులంగా తెలుసుకోవాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అబ్రహామా, నీకు ఒక సంతానాన్ని, నీకొక స్థలాన్ని, నీకొక కుమారుణ్ణి నేను అనుగ్రహిస్తాను. నీ యొక్క సంతానము ద్వారా భూమి యొక్క సకల వంశములు ఆశీర్వదించబడును అని దేవుడు అతనితో చేసినటువంటి వాగ్దానము ఆ వెయ్యేండ్ల పాలన సమయములో అది నెరవేరబోతా ఉంది. అప్పుడు అబ్రహాము యెరూషలేములో ఉండి ప్రభువైన యేసుక్రీస్తుని ఆయన యొక్క సింహాసనం మీద చూసి, ఇదిగో దేవా, నువ్వు నాకు చేసినటువంటి ఆ యొక్క వాగ్దానము, నాకు స్థలం ఇస్తానన్నావు, ఇచ్చావు. నాకు ఒక సంతతిని ఇస్తానన్నావు, ఈ యొక్క యూదుల్ని ఇచ్చావు. నాకు ఒక కుమారుడిని ఇస్తానన్నావు, ప్రభువైన యేసుక్రీస్తుని అనుగ్రహించావు. ఆయన ద్వారా ఈ యొక్క భూలోకం మొత్తాన్ని నువ్వు ఆశీర్వదించావు. 1000 సంవత్సరాలు ఈ యొక్క భూమి మీద స్వర్ణయుగాన్ని తీసుకువచ్చావని చెప్పేసి అబ్రహాము యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించేటటువంటి సమయము రాబోతా ఉన్నది. ఆ యొక్క వెయ్యేళ్ల పాలనలో, ఆ యొక్క స్వర్ణయుగంలో నువ్వు కూడా పాత్రుడు అవ్వాలంటే ప్రభువైన యేసుక్రీస్తుని యొక్క రక్షకుడిగా అంగీకరించు. అదే నేటి యొక్క Prema Sandesham. Thank you very much.